హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. మీ ముందుకి మరో ప్రాపర్టీ తీసుకోవడం జరిగిందండి. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖమ్మం టు ఇల్లందు రోడ్లో ఉన్న బల్లేపల్లి సెంటర్ అండి. ఎగ్జాక్ట్గా ఇది బల్లేపల్లి సెంటర్ అండి. బల్లేపల్లి సెంటర్ నుంచి మనకి చూపించబోయే ఓల్డ్ హౌస్ ఉందండి. హౌస్ దగ్గరికి మూడు వందల యాభై నాలుగు వందల మీటర్లు ఉంటుందండి. చాలా దగ్గర అండి, మీటర్ నుంచి వాకబుల్ డిస్టెన్సే. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయడం చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. ఇదండి హౌస్ వచ్చేసి the total price వచ్చేసి two naught three square yards అండి. రెండు వందల మూడు గజాలు. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ముప్పై ఫేసింగ్, అరవై ఒకటి పాయింట్ ఆరు లోతండి. ముప్పై అరవై ఒకటి కొలతలతో రెండు వందల మూడు గజాల ఓల్డ్ హౌస్ అన్న ఫ్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇది ఓల్డ్ హౌస్ అండి. దీంట్లో ప్రజెంట్గా ఉంటున్నారు. రెంట్ వచ్చేసి మూడు వేలు వస్తుందండి. ఈ లొకేషన్ వచ్చేసి బల్లేపల్లి అండి. చుట్టూ హౌస్ ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ రోడ్ నుంచి మనకి మూడు వందల యాభై నాలుగు వందల మీటర్ల డిస్టెన్స్లోనే రెండు వందల మూడు గజాల వెస్ట్ ఫేసింగ్ ఓల్డ్ హౌస్ అనేది అమ్మకానికి వచ్చిందండి. మనకి ఇది ల్యాండ్ రేట్కి అమ్మకానికి వచ్చిందండి. ఎందుకంటే ఇది కొనుక్కొని డిస్మాంటిల్ చేసుకొని న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే పూర్తిగా ఓపెన్ ఫ్లాట్ కొనాలంటే ఈ ఏరియాలో గజం పదిహేను వేల నుంచి ఇరవై వేలు ఉందండి. ఇరవై ఐదు వేలు డిస్టెన్స్ని బట్టి లొకేషన్ బట్టి ఈ ఏరియాలో ఫ్లాట్స్ అనేవి అమ్మకానికి ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ల్యాండ్ రేట్కే హౌస్తో పాటు ఫ్లాట్ కూడా అమ్మకానికి వచ్చిందండి. రెండు వందల మూడు గజాల వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ప్రజెంట్గా రెంట్కుంటున్న రెంట్ వచ్చేసి త్రీ త్రీ థౌసండ్ వస్తుంది. న్యూ బస్ స్టాండ్ నుంచి హౌస్ దగ్గరికి three K M three and half K M ఉంటుందండి డిస్టెన్స్ అనేది. ఓల్డ్ బస్ నుంచి four K M four and half K M ఉంటుందండి డిస్టెన్స్ అనేది. ఇది అంతా చూపించింది మీకు అద్దండి. బ్యాక్ సైడ్ బోర్ కాదంలో చూపించేది బోర్ అండి. బోర్ కూడా ఉంది. చుట్టూ కాంపౌండ్ ఉంది. ఓల్డ్ హౌస్ అనేది వచ్చేసి ఇది మనకి గుండు గుత్తాక ముప్పై ఐదు లక్షలకే అమ్మకానికి వచ్చిందండి. ముప్పై ఐదు లక్షలకే రెండు వందల మూడు గజాల ఓల్డ్ హౌస్ ఉన్న ఫ్లాట్ అనేది మనకి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో బల్లెపల్లిలో రోడ్డు దగ్గరలో ఇది అమ్మకానికి వచ్చిందండి. చాలామంది ఓల్డ్ హౌస్ డిస్మాంటిల్ హౌస్ ఉన్న ఫ్లాట్ ఏమైనా ఉంటే చెప్పండి అడుగుతున్నారు. అందువల్ల వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. దీంట్లో మనకి ఫ్రంట్ వచ్చేసి కిచెను, హాలు, బెడ్రూమ్ అండి. త్రీ రూమ్స్. ముందు వచ్చేసి రేకులు వేసుకున్నారండి. ఇది రెంట్కుంటున్నారండి. ఓల్డ్ హౌస్ అండి ఇది. ప్రజెంట్గా ఉండొచ్చు, కొంతకాలం ఉండి తర్వాత డిస్మాంటిల్ చేసుకొని హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకి బిల్ముక్ దాకా ముప్పై ఐదు లక్షలకి రెండు వందల మూడు గజాల వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది అమ్మకానికి వచ్చిందండి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.